యువగళంలో యువగళం మీటింగ్లో సో ఏపీలో సంక్షేమ పథకాలు, అదేవిధంగా స్వయం అభివృద్ధికి సంబంధించి కార్యక్రమాలు ప్రజలకు ఏ విధంగా ఉంటాయి ఏంటి అనేది అయితే లోకేష్ గారు అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. వాటికి సంబంధించి ఇప్పుడైతే మనం చూద్దాం అసలు ఏం చెప్పారు ఏంటనేది. తెలుగుదేశం పార్టీకి వెన్నుముక కార్యకర్తలేనని, వారి ఆర్థిక స్వావలంబనకు ప్రత్యేక ప్రణాళిక రూపొందిస్తున్నామని పార్టీ జాతీయ అధ్యక్షులైతే ప్రధాన కార్యదర్శి గారు అయితే తెలియజేశారు. పార్టీని మరో నలభై ఏళ్ళు సమర్థవంగా నడపాలంటే ప్రజలకు మరింత చేరువ కావాలని, మారుతున్న ప్రజల అవసరాలను ఆలోచనలకు అనుగుణంగా పార్టీలో కీలక మార్పులు అయితే జరిగాయని ఇక్కడ జరగాలని చెప్పేసి అన్నారు. నా తెలుగుదేశం కుటుంబం అన్న కాన్సెప్ట్ కింద ఆరు సూత్రాలను ఆయన అయితే మహానాడు వేదికగా ప్రకటించారన్నమాట. మొత్తం ఆరు కాన్సెప్ట్లు ఇవన్నీ కూడా ప్రజలందరికీ కూడా ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ఉపయోగించే అంటే ఉపయోగపడే సూత్రాలు అన్నమాట ఇవన్నీ కూడా. ఇందులో మనం చూసుకున్నట్లయితే పార్టీకి శాసనాలుగా పేర్కొన్నారు. తెలుగు జాతి విశ్వఖ్యాతి, యువగళం, స్త్రీశక్తి, పేదల సేవలో సోషల్ రీఇంజనీరింగ్, అన్నదాతకు అండగా, కార్యకర్తలే అధినేత అన్న ఈ ఆరు అంశాలను లోపే పార్టీ ఇకపై పనిచేయాలని చెప్పి స్పష్టం చేశారు. ఇందులో ముఖ్యంగా తెలుగు జాతి తెలుగు జాతికి సంబంధించి విశ్వఖ్యాతి అంటే విశ్వఖ్యాతి ఏం చెప్తున్నారంటే తెదేపా వల్ల తెలుగు వారికి ప్రత్యేక గుర్తింపు, గౌరవం వచ్చాయి. ఎన్టీఆర్ని బర్తరఫ్ చేస్తే ఢిల్లీ పెద్దల మెడలు వంచి మరీ సీఎంగా బాధ్యతలు చేపట్టి తెలుగు జాతి పౌరుషాన్ని నిలబెట్టారు అని చెప్పారు. ఇక యువగళం చూసుకున్నట్లయితే తెదేపాలో యువతకు పెద్దపీట వేస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ఎమ్మెల్యేలో ఎనభై ఎనిమిది మంది మొదటిసారి గెలిచారు, పదిహేడు మంది మొదటిసారి మంత్రులయ్యారు. ఇక స్త్రీశక్తికి సంబంధించి చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ మహిళలకు ఆస్తిలో సమాన హక్కు ఇస్తే చంద్రబాబు ఆర్థిక స్వాతంత్రం కల్పించారు. తెదేపా మహిళలకు రిజర్వేషన్లు కల్పించింది, దీపం వంటి పథకాలను కూడా ప్రవేశపెట్టింది. ఇక పేదల సేవలో సోషల్ రీఇంజనీరింగ్ చూసుకుంటే దేశంలో ఎక్కడా లేని విధంగా మన ప్రభుత్వం నాలుగు వేల పెన్షన్ ఇస్తుంది. ఇచ్చే అంటే వచ్చే నెలలో తల్లికి వందనం, ఆగస్టులో ఉచిత బస్సు పథకాలు కూడా అమలు చేస్తున్నాం. సో ఇవి మనకి ప్రజలకు సంబంధించి సేవలు అనమాట, అంటే సంక్షేమ కార్యక్రమాలు అన్నమాట ఇవి. పెన్షన్ నాలుగు వేలు అయితే ఇస్తున్నాం. దాంతోపాటు మనకి జూన్ నెలలో తల్లికి వందనం అయితే అమలు చేయబోతున్నాం. అదేవిధంగా ఆగస్టులో అయితే ఉచిత బస్సు ఇవ్వబోతున్నాం అని చెప్పారు. ఇక నెక్స్ట్ అన్నదాతకు అండగా ఎన్టీఆర్ నుంచి చంద్రబాబు వరకు కూడా రైతుల జీవితాలు మార్చేందుకు కృషి చేశారు. ఆక్వా, ఫామాయిలు, కోకో సాగులో మనం మొదటి స్థానంలో కూడా ఉన్నాం. ఇక కార్యకర్తే అధినేత, పార్టీ కోసం ప్రాణాలకు తెగించిన అంజిరెడ్డి, మంజుల, తోట చంద్రయ్యలే నాకు స్ఫూర్తి. కార్యకర్తలు సొంత కాళ్ళపై నిలబడేలా వారికి ఆర్థిక స్వాతంత్రం వచ్చేలా ప్రణాళిక అయితే రూపొందిస్తున్నాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మొత్తం ఆరు ఆరు సూత్రాలను అయితే ఈయనైతే ప్రకటించడం జరిగిందనమాట. సో ఈ ఆరు సూత్రాలు కూడా ప్రజలందరికీ కూడా ఉపయోగపడి ఆర్థిక సాయం ద్వారా వారి వారి సొంతంగా వ్యాపారాలు చేసుకోవచ్చు, లేదంటే ఆర్థిక ప్రయోజనాలు పొంది కాళ్ళ మీద నిలబడాలని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం జరిగింది. సో ఇది ఏపీలో మరి సంక్షేమ పథకాలకు సంబంధించి ఆరు సూత్రాలకు సంబంధించి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.